హాయ్ అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మన షార్ట్ వీడియోలో
మా చిన్న టెర్రస్ గార్డెన్లో కొన్ని ఆకుకూర మొక్కలను అయితే పెంచానండి. అవేంటో చూపిస్తాను రండి.
ముందుగా అయితే రెండు బకెట్స్లో తోటకూరను పెంచానండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. బయట మార్కెట్కి వెళ్ళి కొనే పని లేకుండా చక్కగా మన టెర్రస్ పైనే పెంచుకోవచ్చండి ఈజీ ప్రాసెస్లో.
చూసారండి, ఈ తోటకూర అయితే ఒక కట్టకు వచ్చిందనమాట. చాలా ఫ్రెష్గా ఉంది. అలాగే గోంగూరను కూడా పెంచానండి. ఇది గోంగూర కూడా ఒక కట్ట అయిందనమాట. అలాగే చిన్న చిన్న బాక్సెస్లో మెంతి కూరను కూడా పెంచానండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఈ మెంతి కూరతో మెంతి కూర పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే టబ్స్లో టమాటా మొక్కలు కూడా పెట్టానండి. వాటికి చెట్ల నిండా కాయలు వచ్చాయన్నమాట. అలాగే ఫస్ట్ కాపు అనమాట. మూడు కాయలు పండినాయండి. వాటిని కూడా కోసాను.
చూసాను.
చూసారండి టమాటాలు ఎంత క్యూట్గా ఉన్నాయో. అలాగే కుండీలో కరివేపాకు మొక్కను కూడా పెంచానండి. కొంచెం కరివేపాకు కూడా కోసుకున్నాను. నేనైతే వీటికి ప్రత్యేకించి ఎరువులు ఏమి వేయలేదండి, నీళ్లు మాత్రమే పోసాను. అయినా చాలా బాగా ఫ్రెష్గా వచ్చింది. చూసారు కదా.